అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహాశివరాత్రి మాఘమాసంలో బహుళపక్షంలో చతుర్దశి రోజు వచ్చే పర్వకాలాన్ని మహాశివరాత్రి అంటారు. ప్రతి మాసంలో బహుళపక్షంలో చతుర్దశి రోజు మాస శివరాత్రి వస్తుంది. 12 మాసాల్లో అత్యంత ప్రీతికరమైనటువంటిది ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తున్నటువంటి మహాశివరాత్రి అంటే శివునికి, పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈరోజు మహాదేవుణ్ణి పూజిస్తే ఆనందపడతాడు. దాదాపుగా ముల్లోకాల్లో ఉన్నటువంటి సమస్త ప్రాణులు కూడా శివుణ్ణి ఆరాధిస్తాయి. ఈ విధంగా మహాశివరాత్రి రోజు వీలైతే భక్తులు నదిలో కానీ కాలువలో కానీ శుచిగా శుభ్రంగా స్నానం చేసి సూర్యుని ఆరాధించుకొని పరమేశ్వరుని యొక్క ఆలయంలో బిల్వ పత్రాలతో పూజించుకోవడం చాలా మంచిది. అష్టోత్తర శతనామాలు చదువుకోవడం, ధూపదీప నైవేద్యాలు స్వామికి అర్పించడం, రాత్రంతా ఉపవాసం జాగరణతో ఉండడం వల్ల శివుడు ఆనందపడతాడు, మోక్షాన్ని ఇవ్వగలుగుతాడు. దీనివల్ల మనకున్నటువంటి సర్వపాపాలు కూడా హరించుకుపోతాయి. అందుగురించే దాదాపుగా మహాశివరాత్రి రోజు ఎక్కడ చూసినా శివాలయాల్లో భక్తజనం పోటెత్తుతుంది. హరికథలు, శివనామాలు, రుద్రాభిషేకాలు, ఆ తర్వాత జాగరణలు, కార్యక్రమాలు, భజనలు అనేకమైనటువంటి జరుగుతుంటాయి. దానివల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం గమనిస్తే దీనికి ఒక ఉదంతాన్ని మనం గమనిద్దాం. పూర్వకాలంలో శబరీ నది ఒడ్డున కులీనుడనే ఒక బోయవాడున్నాడు, వేటగాడున్నాడు. అతని వృత్తి వేట. వేటకు వెళ్ళి, అడవిలో వేటకు వెళ్ళి ఏ జంతువునైనా సంహరించి ఇంటికి తీసుకురావడం, ఇంట్లో భార్య పిల్లలు దాన్ని భుజించడం వృత్తిగా పెట్టుకున్నాడు. ఆయనకు అది తప్ప వేరే మార్గం లేదు.
ఆయన తెస్తేనే, ఏ జంతువునైనా వేటాడి తెస్తేనే వాళ్ళు భుజించడం, లేక పస్తులుండడం. ఒకసారి కులీనుడు అడవికి వెళ్ళడం జరిగింది. ఏ జంతువు చిక్కలేదు. ఇంటికి వెళ్తే భార్య పిల్లను ఉపవాసం ఉంచాల్సిన పరిస్థితి దాపురించింది. బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఆకలి దప్పుకలతో పిల్లలు, భార్య గృహంలో, ఇంటిలో కష్టపడుతున్నారు అని బాధపడ్డాడు. తాను కూడా ఆకలితో నకనకలాడుతున్నాడు. తప్పనిసరిగా ఈ రాత్రి ఎక్కడైనా వేటాడాలనుకున్నాడు. వేటగాడ రాత్రంతా అక్కడే గడిపాడు. ఒకవైపు మంచు, ఒకవైపు చలి. మారేడు చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు ఆకులు కప్పుకోవడానికి చెట్టును దులిపాడు. ఆ సరిగ్గా ఆ చెట్టు కింద శివలింగం ఉంది. ఆ శివలింగం పైన మారేడు ఆకులు చిలకరించబడ్డాయి, పడ్డాయి అక్కడ. ఒకవైపు ఆ రోజు మహాశివరాత్రి, ఒకవైపు ఆకలి దప్పికలతో ఉపవాసం ఉండడం, మహాశివరాత్రితో చలిలో వణుకుతూ జాగరణ ఉండడం, నిద్రించకుండా ఉండడం, మారేడు దళాలు ఆకులు శివునిపై, పరమేశ్వరునిపై పడడం, ఇవన్నీ కూడా అత్యంత పుణ్య ఫలితాన్ని ఆ వేటగాడికి ప్రసాదించాయి. వేటగాడికి ఏం తెలియదు. కొంతకాలం తర్వాత కాలక్రమంలో అతడు కాలం చేశాడు, చనిపోయాడు. ఒకవైపు శివదూతలు వచ్చారు, ఒకవైపు యమదూతలు వచ్చారు. యమదూతలకు శివదూతలకు మధ్య వాదన జరిగింది. యమదూతల నుండి ఆత్మను లాక్కొని చక్కగా శివలోకం వెళ్ళిపోవడం జరిగింది. యమదూతలు ఈ విషయాన్ని యమధర్మరాజు చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం, అత్యంత కిరాతకంగా జంతువులను వేటాడినటువంటి వేటగాడు కూడా మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేసి బిల్వదళాలను మహాశివరాత్రి రోజు శివుని పైన ఆ రాత్రిపూట వేయడం వల్ల శివుని యొక్క ఆరాధనకు గురి అవ్వడం జరిగింది. అంటే ఈ విధంగా మహాశివరాత్రి పర్వకాలాన్ని విశేషంగా చెప్పడానికి ఒక ఉదాహరణ. అందుగురించే భక్తజన కోటందరూ కూడా తప్పనిసరిగా మహాశివరాత్రిని శివాలయానికి వెళ్ళండి, అక్కడ పూజాది కార్యక్రమాన్ని నిర్వహించుకోండి. ఆరోగ్యవంతులైతే ఉపవాసం ఉండండి, వీలైతే ఆ రాత్రంతా జాగరణ చేయండి.
తెల్లవారి చక్కగా స్నాన సంధ్యాలు పూర్తి చేసుకొని చక్కగా ఆచార సాంప్రదాయాలతో వంట చేసుకొని భుజించండి. అత్యంత పుణ్యాన్ని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుంటాం.